శారద ఈ పెళ్ళి ఆపింది భూమియే, గగన్ కాదు అన్న నిజాన్ని కృష్ణప్రసాద్కి చెప్పడంతో కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వెళ్తాడు. ఎందుకమ్మా ఈ పెళ్ళి ఆపాలని చూసావో? ఒకప్పుడు నేను చేసిన దానికి నా కొడుక్కి ఈ ఇంటి గడప తొక్కడం కూడా ఇష్టం లేదు. కానీ మనసు చంపుకొని కేవలం నీ మీదున్న ప్రేమతో నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడి ఈ ఇంటికి కూడా వచ్చాడు. అటువంటి నా కొడుకుని ఇల్లరికం రమ్మని అడిగి అవమానించాలని అసలు నీకు అలా ఎలా అనిపించిందమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ భూమిని ప్రశ్నిస్తూ ఉంటాడు. దాంతో భూమి, మీరు శారద అత్తయ్యకి ఎందుకు విడాకులు ఇవ్వాలనుకున్నారు మావయ్య అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, మా విడాకులకి ఈ పెళ్ళాగిపోవడానికి సంబంధం ఏంటమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, సంబంధం ఉంది మావయ్య, చెప్పండి, ఎందుకు మీరు అత్తయ్యకి విడాకులు ఇవ్వాలనుకున్నారు అని చెప్పి భూమి ప్రశ్నిస్తూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, నీకు గగన్కి పెళ్లి జరగాలంటే నేను శారద విడాకులు తీసుకోవాలని మీ నాన్న కండిషన్ పెట్టారు కదమ్మా, అందుకే నేను కూడా వేరే ఆప్షన్ లేక శారదకు విడాకులు ఇవ్వాలనుకున్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, అంటే మా పెళ్లి జరిగితే మీరు అత్తయ్య విడిపోవాల్సిందే కదా మావయ్య, అందుకే నేను ఈ పెళ్ళి ఆపాలనుకున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అంటే మేమిద్దరం విడిపోకుండా ఉండాలని నువ్వు కావాలనే గగన్ ఈ పెళ్ళి ఆపాలని చెప్పి ఇల్లరికం రమ్మని చివరి క్షణంలో కండిషన్ పెట్టావా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, అవును మామయ్య, నేను చేసిన పని వల్ల గగన్ గారు బాధపడతారని, జీవితాంతం నన్ను ద్వేషిస్తారని నాకు తెలుసు. కానీ మా వల్ల అన్యాయంగా దేవత లాంటి శారద అత్తయ్య మీరు విడిపోకూడదని నేను ఇలా చేశాను. శారద అత్తయ్య మీరు దూరంగా ఉంటున్న ఒకరికొకరు ప్రాణమన్న విషయం నాకు తెలుసు మావయ్య, అందుకే మీరు ఎప్పటికీ కలిసి ఉండాలి, అందుకే నేను పెళ్ళి ఆపేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ ఒక్కసారిగా భూమి చెప్పిన మాటలకి షాక్ అవుతూ, అమ్మ భూమి, నన్ను క్షమించమ్మా, నువ్వు చేసిన త్యాగాన్ని నేను కూడా అర్థం చేసుకోలేక నిన్ను అపార్థం చేసుకుని నిన్ను ఎన్నో మాటలు అన్నాను. నువ్వు నిజంగా దేవతవు. ఆ దేవత శోభచంద్ర కడుపున పుట్టిన నువ్వు కూడా అచ్చం మీ అమ్మలాగే ఆలోచిస్తూ ఎదుటి వాళ్లకు మంచి చేయాలని చూస్తున్నావు అని చెప్పి కృష్ణప్రసాద్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. కానీ మీ నాన్న నీకు చెర్రీకి పెళ్లి చేయాలని చూస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి మావయ్య నాకు చెర్రీకి పెళ్ళ అని చెప్పి భూమి షాక్ అవుతూ ఉంటుంది. అవునమ్మా, మీ నాన్న తొందరపడి ఈ నిర్ణయం తీసుకున్నాడు. చెర్రీ కూడా మాట్లాడే అవకాశం ఇవ్వడం లేదు. ఇప్పుడు వెళ్ళి ఈ విషయం చెర్రీతో మాట్లాడతాను అని చెప్పి కృష్ణప్రసాద్ చెర్రీ దగ్గరికి వస్తాడు. రే చెర్రీ, మీ మామయ్య నీకు భూమికి పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యాడు అని అంటూ ఉంటే, అదేంటి నాన్న, నాకు భూమికి పెళ్ళేంటి, ఇప్పుడే వెళ్ళి నేను మాట్లాడతాను అని చెప్పి చెర్రీ శరత్చంద్ర దగ్గరికి వస్తాడు. మామయ్య, ఏంటి మామయ్య మీరు తీసుకున్న నిర్ణయం? భూమికి నాకు పెళ్ళేంటి? గగన్ అన్నయ్య భూమి ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకున్నారు. అటువంటి భూమిని నేనెలా పెళ్లి చేసుకోగలను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర, రే చెర్రీ, గగన్ భూమి ఇద్దరు ప్రేమించుకుంది ఒకప్పుడు, కానీ ఇప్పుడు భూమికి గగన్కి మధ్య ఎటువంటి ప్రేమ లేదు. నా కూతురు ఇప్పుడు నేను చెప్పిన మాట వింటుంది. ఎవరిని పెళ్లి చేసుకోమంటే వాళ్ళని పెళ్లి చేసుకుంటుంది. నీకు భూమికి పెళ్లి చేస్తే మీరిద్దరూ హాయిగా మా కళ్ళ ముందే ఉంటారు. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని శరత్చంద్ర అంటూ ఉంటే, లేదు మామయ్య, భూమి అంటే నాకు ఇష్టం లేదు, నేను తనని పెళ్లి చేసుకోలేను అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇదేంటి, వీళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోతే నాకు గగన్ బాబుకి లైన్ క్లియర్ అవుతుందని నేను అనుకుంటూ ఉంటే ఈ చెర్రీ ఏంటి భూమి ఇష్టం లేదని చెప్తున్నాడు, ఎలాగైనా వీళ్ళకి పెళ్లి ఫిక్స్ అయ్యేలాగా చేయాలి అని చెప్పి నక్షత్ర, నాన్న చెర్రీ బావ అబద్ధం చెప్తున్నాడు, నిజానికి చెర్రీ బావకు భూమి అంటే ప్రాణం అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఏంటమ్మా నువ్వు అనేది అని శరత్చంద్ర అంటూ ఉంటే, ఒక్క నిమిషం నాన్న, నేను ఇప్పుడే వస్తాను అంటూ చెర్రీ గదిలోకి వెళ్ళి ఒకప్పుడు చెర్రీ భూమికి రాసిన లవ్ లెటర్స్తో పాటు తనకు గిఫ్ట్గా ఇవ్వాలనుకున్న ఒక మగ్గును కూడా నక్షత్ర తీసుకుని వస్తుంది. చూడు నాన్న, చెర్రీ భూమికి ఇవ్వాలనుకుని రాసిన లవ్ లెటర్స్ అని చెప్పి నక్షత్ర ఆ లవ్ లెటర్స్ అన్నీ కూడా శరత్చంద్రకి చూపిస్తూ ఉంటుంది. ఇదిగో ఈ మగ్గు కూడా భూమికి ప్రపోజ్ చేయడానికి తనకు గిఫ్ట్గా ఇవ్వాలనుకుంది అని చెప్పి ఆ మగ్గులో హాట్ వాటర్ పోసి, చూడు నాన్న I love you అని చెప్పి తన ఫోటోతో పాటు భూమి ఫోటో కూడా ఈ కప్ మీద ఉంది. ఇదంతా చూసిన తర్వాత కూడా మీకు ఇంకా నమ్మకం కలగడం లేదా అని చెప్పి నక్షత్ర కావాలని చెర్రీని అడ్డంగా ఇరికించేస్తుంది. ఇక దాంతో, రే చెర్రీ, ఏంట్రా ఇది, భూమి మీద ఇంత ప్రేమను పెట్టుకొని ఎందుకు ప్రేమ లేదని అంటున్నావు అని అంటూ ఉంటే, అవునన్నయ్య, వీడు ఒకసారి భూమి ఫోటో చూస్తూ తన ఫోటోతో మాట్లాడడం నేను కూడా చూశాను, వీడికి కూడా నిజంగానే భూమి అంటే ప్రాణం అని చెప్పి మీరా అంటూ ఉంటే, అమ్మా నువ్వు కూడా ఏంటమ్మా అని చెప్పి చెర్రీ మామయ్య, నేను భూమిని ప్రేమించింది నిజమే, కానీ అదంతా గగన్ అన్నయ్య భూమి ఇద్దరు ప్రేమించుకుంటున్నారని తెలియకముందు. ఎప్పుడైతే అన్నయ్య భూమి ప్రేమించుకుంటున్నారని తెలిసిందో అప్పుడే భూమిని నా మనసులో నుండి తీసేశాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర, అదంతా నాకు తెలియదురా, నీకు భూమికి పెళ్లి ఫిక్స్ చేశాను, రేపు ఉదయమే గుడిలో మీ పెళ్ళి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో చెర్రీ ఏమీ మాట్లాడలేక గదిలోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటాడు. మరో పక్క నక్షత్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. భూమి మేడ మీద ఉండగా అప్పుడే నక్షత్ర భూమి దగ్గరికి వస్తుంది. భూమి, నువ్వు హ్యాపీగా చెర్రీ బావని పెళ్లి చేసుకో, నాన్న నీకు చెర్రీ బావకి పెళ్లి ఫిక్స్ చేశాడు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే భూమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. గగన్ బావ అంత కాకపోయినా చెర్రీ బావ కూడా మంచివాడే, చూడ్డానికి కూడా బాగానే ఉంటాడు, నీ మీద ఈగ కూడా వాలనివ్వడు, ఎందుకంటే వాడు నిన్ను ప్రేమించాడు కదా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. దాంతో భూమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటలా షాకింగ్గా చూస్తున్నావు, ఈ విషయం నీకు కూడా తెలీదా? చెర్రీ బావకి నువ్వంటే ప్రాణం, నీకు ఇవ్వడం కోసం అని చెప్పి ఎన్నో లవ్ లెటర్స్తో పాటు గిఫ్ట్స్ కూడా వాడి గదిలో దాచిపెట్టాడు. ఆ గిఫ్ట్స్ అన్నీ కూడా నేనే తీసుకువెళ్ళి నాన్నకి చూపించాను. నాన్న వాటిని చూసి సంతోషపడుతూ రేపు ఉదయమే గుడిలో మీ పెళ్లి ఫిక్స్ చేశాడు అని చెప్పి నక్షత్ర అనడంతో భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక చెర్రీ కూడా గదిలో బాధపడుతూ లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. మరోపక్క కృష్ణప్రసాద్ శారదకి ఫోన్ చేస్తాడు. శారద, ఇక్కడ ఘోరం జరిగిపోతుంది, భూమిని మనమిద్దరం అపార్థం చేసుకున్నాము, కానీ భూమి ఈ పెళ్ళి ఆపడానికి కారణం మనమే అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏంటండి మీరు మాట్లాడేదని చెప్పి శారద అంటూ ఉంటే, అవును శారద, మన విడాకుల కండిషన్ గురించి భూమికి పెళ్ళికి ముందే తెలిసిపోయింది. దాంతో పెళ్లి జరిగితే మనం ఇద్దరం విడిపోవాల్సి వస్తుందని మన ఇద్దరిని కలిపి ఉంచడానికే తను గగన్తో జరగాల్సిన పెళ్ళి ఆపేసింది. డైరెక్ట్గా కాకుండా అలా గగన్ని ఇల్లరికం రమ్మని అడిగితే గగన్ ఈగో హర్ట్ అయ్యి పెళ్ళి ఆపేస్తాడని కావాలని అలా చేసింది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో శారద ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఈ విషయం తెలియక గగన్ కూడా భూమి కావాలని శరత్చంద్ర పగ తీర్చుకోవడానికి ఇలా చేసిందని చెప్పి తనని అపార్థం చేసుకుని చాలా బాధపడుతున్నాడు. వెంటనే ఈ విషయం వాడికి చెప్పాలి అని శారద ఆఫీస్లో ఉన్న గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. రే గగన్, నీతో ఒక విషయం మాట్లాడాలి అని శారద అంటూ ఉంటే, దేని గురించమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి గురించి అని శారద అనగానే, తన గురించి అయితే నువ్వేమీ చెప్పాల్సిన అవసరం లేదమ్మా, ప్లీజ్ ఫోన్ పెట్టేసే అని గగన్ అంటాడు.
ఇంటికి వచ్చాకైనా వాడికి ఎలాగైనా ఈ విషయం చెప్పాలి, లేకపోతే రేపు గుడిలో చెర్రీకి భూమికి పెళ్లి జరిగిపోతుంది అని చెప్పి శారద గగన్ ఇంటికి వచ్చాక, రే గగన్, నీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటూ ఉంటే, మళ్ళీ భూమి చెర్రీల పెళ్లి గురించేనా అమ్మ? వాళ్ళ పెళ్లి గురించి అయితే ప్లీజ్ దయచేసి నాతో మాట్లాడొద్దు అని చెప్పి గగన్ గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుంటాడు. ఏంటి వీడు భూమి చేసిన త్యాగం గురించి చెబుదాం అనుకుంటే ఒక్క మాట కూడా మాట్లాడనివ్వడం లేదేంటి అని చెప్పి శారద అనుకుంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే గగన్ ఎప్పుడు గదిలో నుండి బయటకు వస్తాడా అని చెప్పి శారద టెన్షన్ టెన్షన్గా ఎదురు చూస్తూ ఉంటుంది. సరిగ్గా 10 గంటలకు పెళ్ళని ఆయన చెప్పారు. పెళ్ళికి ఇంకా కేవలం గంట మాత్రమే టైం ఉంది. వీడు చూస్తే ఇంకా గదిలో నుండి బయటకు రాలేదు. ఎలాగైనా సరే భూమి త్యాగం గురించి వాడితో చెప్పాలి అని శారద అనుకుంటుంది. కొద్దిసేపటికి గగన్ గదిలో నుండి బయటకు వస్తాడు. రే గగన్, ముందు నేను చెప్పేది విను అని శారద అంటూ ఉంటే, అమ్మా ప్లీజ్ అమ్మా, అసలు భూమి అనే పేరు ఇకపై మన ఇంట్లో వినిపించకూడదు, భూమి టాపికే నువ్వెత్తొద్దు అని చెప్పి గగన్ అంటూ ఉంటే శారద ఒక్కసారిగా గగన్ చెంప పగలగొట్టి, రే నిన్నటి నుండి నీతో ఒక విషయం చెప్పాలంటూ ఉంటే కనీసం అదేంటో కూడా నువ్వు వినడం లేదు, మర్యాదగా విను, భూమి కావాలని ఈ పెళ్ళి ఆపేసింది అని చెప్పి శారద తను త్యాగం చేసింది ఎవరి కోసమో కాదు నా కోసం అని శరత్చంద్ర పెట్టిన కండిషన్ గురించి గగన్కి మొత్తం కూడా నిజం చెప్పేస్తుంది. మా ఇద్దరిని కలిపి ఉంచడం కోసమే కావాలని భూమి ఈ పెళ్ళి ఆపేసింది అని చెప్పి శారద ఏడుస్తూ గగన్కి చెప్పి, రే భూమి చాలా మంచి అమ్మాయిరా, దయచేసి అటువంటి అమ్మాయిని నువ్వు మిస్ చేసుకోవద్దు, కాసేపట్లో పెళ్లి జరగబోతుంది, నువ్వు కనుక ఇప్పుడు వెళ్ళకపోతే భూమి నీకు శాశ్వతంగా దూరం అవుతుంది, వెళ్ళురా వెళ్ళు, వెళ్ళి ఆ పెళ్ళిని ఆపేసి అని చెప్పి శారద గగన్ని మండపం దగ్గరికి పంపిస్తూ ఉంటుంది. గగన్ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ భూమి కోసం పెళ్లి మండపం దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక గుడిలో భూమి చెర్రీ ఇద్దరు కూడా పీటల మీద కూర్చొని ఉంటారు. నక్షత్ర ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక చెర్రీకి మాత్రం నక్షత్ర మీద ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఒసే రాక్షసి, ఇదంతా నీ వల్లే కదా, నేను జాగ్రత్తగా ఎక్కడో దాచిపెట్టిన లవ్ లెటర్స్ అన్నీ తీసుకువచ్చి మామయ్య ముందు నన్ను అడ్డంగా ఇరికించేశావు. నువ్వు చేసిన పని వల్లే మామయ్య నేను చెప్పేది పూర్తిగా వినకుండా భూమితో నా పెళ్లి ఫిక్స్ చేశావు. ఇప్పుడు చూడు నీకు నేను ట్విస్ట్ ఎలా ఇస్తాను, నా ప్రాణం పోయినా సరే నేను భూమి మెడలో తాళి కట్టను అని చెప్పి చెర్రీ మండపంలో ముహూర్తం టైంకి నక్షత్ర మెడలో 3 ముళ్ళు వేసేస్తాడు. ఇక దాంతో చెర్రీ చేసిన పనికి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. నక్షత్ర బోరుమని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పరుగు పరుగున గగన్ మండపానికి వస్తాడు.
గగన్ వచ్చేసరికి చెర్రీ నక్షత్ర మెడలో తాళి కట్టడంతో ఇక భూమికి చెర్రీకి పెళ్లి జరగలేదని చెప్పి గగన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. భూమి అని చెప్పి గగన్ పిలవగానే భూమి పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని హగ్ చేసుకుంటుంది. ఇక దాంతో అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటే అమ్మ భూమి అంటూ శరత్చంద్ర భూమిని పక్కకు లాగుతాడు. రేయ్ ఎందుకు వచ్చావురా అని చెప్పి గగన్ మీద మండిపడుతూ ఉంటే, మిస్టర్ శరత్చంద్ర, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నన్ను భూమిని ఎప్పటికీ విడదీయలేవు అని చెప్పి మండిపడుతూ ఉంటాడు. మరోపక్క శరత్చంద్ర చెర్రీ చేసిన పనికి చెర్రీ చెంప పగలగొడుతూ రే ఎందుకు ఇలా చేశావు అని చెప్పి అంటూ ఉంటే, మామయ్య ఇలా చేయడం తప్పే అని నాకు తెలుసు, కానీ తప్పక చేశాను, నన్ను క్షమించు మామయ్య. నేను ఒకప్పుడు భూమిని ప్రేమించాను, కానీ ఇప్పుడు భూమి నా మనసులో లేదు, నక్షత్ర మాత్రమే నా మనసులో ఉంది. నక్షత్రాన్ని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. మీకు నేను మాటిస్తున్నాను మావయ్య, నక్షత్రాన్ని నేను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాను, తనకి ఏ ఇబ్బంది కలగనివ్వను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే ఇకప్పుడు అపూర్వ చెర్రీ చేసిన పనికి అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.